యా అయ్యుహల్లదీన అమాను ఉద్దిల్లో ఫిసిల్మి కాఫతున్ వలా తత్తయిబు కుతువాతి షైతాన్ ఇన్నహు లకుం అదువ్వం ముబీన్. ఈ మాటలు ఖురాన్లోనివి. ఖురాన్లోని ఒక ఆయత్ చెప్తుంది. దీని అర్థం, ఇస్లామును పాటించవో నా ప్రేమికులారా, మీరు శాంతి వైపు నడవండి. సైతాను మిమ్మల్ని హింస వైపు ప్రోద్బలిస్తాడు. అయినా కూడా అతను మీకు ఒక స్పష్టమైన శత్రువు. మీరు హింసను ఎప్పుడూ పాటించకండి అని ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనకు ఈ ఖురాన్లోని ఆయత్ చెప్తుంది. ఇలాంటి గొప్ప ఒక ఇస్లాం మతం, దాదాపు ప్రపంచంలో 53 దేశాలు పాటించేటువంటి ఈ ఇస్లాం మతం నేడు నిజంగా కష్టాల్లో ఉందా? చాలామంది టెర్రరిస్టులు ఇప్పుడు చూస్తున్నాం. ఏదైతే ఢిల్లీలో ప్రమాదం జరిగిందో, ఈ బాంబ్ బ్లాస్ట్ వెనుక ఉన్నటువంటి అల్ ఫలా యూనివర్సిటీకి సంబంధించినటువంటి డాక్టర్ ఉమర్ నబీ ఒక ముస్లిం. ఇలాంటి ఎంతోమంది టెర్రరిస్టులు, ఎంతోమంది టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, వాళ్ళు చెప్పే ప్రతి ఒక్కరి మాట, వాళ్ళు మిగతా వాళ్ళకు బ్రెయిన్ వాష్ చేసే ప్రతి ఒక్క విషయం ఏ విధంగా ఉంటుంది అంటే, Islam kathreme he, ఇస్లాం ప్రమాదంలో ఉంది. నిజంగా ఇస్లాం ప్రమాదంలోనే ఉంది. ఎవరి నుండి ప్రమాదంలో ఉంది? వేరే మతం నుండి ప్రమాదంలో ఉందా? లేదా ఇస్లాం మతం పేరు చెప్పుకొని హింస వైపు ప్రోద్బలిస్తూ దేశ భద్రతకు ప్రమాదంగా మారుతున్నటువంటి ఇలాంటి వ్యక్తుల వల్ల ప్రమాదంగా ఉందా? ఇది కేవలం మతాల మధ్యల విషయం కాదు. ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం, దేశ సమగ్రతకు సంబంధించిన విషయం, దేశ ప్రగతికి సంబంధించిన విషయం, దాదాపు 140 కోట్ల యొక్క భారతీయుల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఇది ఇలాగే కొనసాగితే, రానున్న కాలంలో ఇదే మతతత్వం, మత జాడ్యం కొనసాగితే ఎంతో ప్రమాదంగా మారే అవకాశం ఉంది. ఏ దేశమైతే శాంతిగా ఉంటుందో, ఏ దేశమైతే సుస్థిరంగా ఉంటుందో ఆ దేశంలోనే అభివృద్ధి వికసిస్తుంది. మన వచ్చే తరాలు కూడా ఒక శాంతి సుఖశాంతులతో ఉండాలి అంటే ఈ ఏదైతే టెర్రరిజం ఉందో టెర్రరిజాన్ని పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. కేవలం టెర్రరిస్టులను చంపడం కాదు, టెర్రరిజాన్ని చంపాలి. అంటే ఒక ఐడియాలజీని చంపాలి. ఈ ఐడియాలజీని చంపడం అంటే అది అందరి వల్ల కాదు. ఎందుకంటే ప్రతి పని తుపాకీతోటో లాఠీతోటో చేయలేము. దేశంలో శాంతి కొరబడితే, దేశంలో సుస్థిరత కొరబడితే, ఏ దేశంలో ఒక మనిషి జీవించడానికి ఇష్టపడడు ఆ దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. మన పక్కన ఉన్న పాకిస్తాన్ను చూస్తున్నాం. అక్కడ ఒకే మతం, అందరూ ఒకే దేవుణ్ణి పూజిస్తారు. మరి శాంతి ఉందా? లేదు కదా. ఒకవైపు భారతదేశంతో యుద్ధం, ఒకవైపు దాదాపు 20% ఉన్నటువంటి హిందువులను దాదాపు 2%కి చేర్చారు, అంత మత మార్పులు చేశారు. అటు పక్కన ఆఫ్ఘనిస్తాన్ని ఏ దేశంలో అయితే తాలిబాన్లను వీళ్ళు పెంచారో అదే తాలిబాన్లతో యుద్ధం. ఎక్కడైతే వీళ్ళు ఒక ఇస్లాం కట్టర్ని అభివృద్ధి చేశారో ఆఫ్ఘనిస్తాన్లో, అదే తాలిబాన్లు ఇప్పుడు పాకిస్తాన్లో కూడా అటువంటి షియా చట్టాలే రావాలి అంటూ టీటీపీ పాకిస్తాన్, తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్లో ఎలాంటి విధ్వంసం సృష్టిస్తుందో మనకు తెలుసు. ఎవరైతే హింసను ప్రోద్బలిస్తారో, ఎవరైతే హింసను పెంచి పోషిస్తారో వాళ్ళు మళ్ళీ హింసకే బలవుతారు. అది మనం పాకిస్తాన్ విషయంలో చూస్తున్నాం. పక్కనున్న బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఒకే మతం కదా, వాళ్ళందరూ కూడా ముస్లిమ్సే కదా. ఏ రోజైతే వాళ్ళు పాకిస్తాన్ ముస్లింల చేత చిన్నచూపు చూపబడ్డారో, వాళ్ళు బలి చేయబడ్డారో, అప్పుడు భారతదేశమే కదా హిందూ వాహిని, ముక్తి వాహిని నడిపించి వాళ్ళకు స్వాతంత్రాన్ని ఇప్పించింది. అది కూడా మర్చిపోయి మత జాడ్యంలో మునిగిపోయి భారతదేశం వైపు వాళ్ళు చాలాసార్లు కూడా దుర్బుద్ధితో చూశారు. ఇవన్నీ చూస్తున్న కాలంలో మరి ఎక్కడ జరుగుతుంది లోపం? ఎవరు దీన్ని తీర్చిదిద్దాలి? హిందువులు చేయగలరా? చేయలేం. పొలిటీషియన్స్ చేయగలరా? చేయలేం. ఆర్మీ చేయగలదా? కొంతవరకు. ఎంతవరకు టెర్రరిస్టులను చంపగలుగుతుంది? ఎంతమంది టెర్రరిస్టులను చంపుకుంటూ పోదాం, చంపుకుంటూ పోదాం. కానీ చంపాల్సింది టెర్రరిస్టులని కాదు, టెర్రరిజాన్ని, ఈ ఐడియాలజీని. మరి ఇది ఏ మతాన్ని ఉద్దేశించి ఏ మతాన్ని క్రిటిసైజ్ చేయడం కాదు, కానీ ఆ మత పెద్దలు తప్పకుండా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అన్నీ కూడా మన మతం నుండి ఎందుకు జరుగుతున్నాయి? ఈ టెర్రరిస్టులు అందరూ మన మతం నుండే ఎందుకు వస్తున్నారు? వీళ్ళకు ఎవరు ఏం నేర్పిస్తున్నారు? మన మతం ఏం చెబుతుంది? వీళ్ళేం అర్థం చేసుకుంటున్నారు? వాళ్ళకు మతాన్ని మార్చి చెబుతున్నది ఎవరు? మన మతం శాంతిని ప్రోద్బలిస్తుందా? మన మతం హింసను కోరుకుంటుందా? ఇస్లాం మతాన్ని తప్పుపట్టే స్థాయో లేదంటే నా మతమే గొప్పదనేటువంటి మూర్ఖత్వం నాలో లేదు. కానీ మన చుట్టూ ఉన్న పిల్లలే, మన పిల్లలే దేశ భద్రతకు సమస్యగా మారుతున్నప్పుడు తప్పకుండా వారిని హెచ్చరించాల్సిన బాధ్యత, వారిని మార్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ దేశానికి కావాల్సింది ఇలాంటి ఉమర్ నబీ లాంటి మూర్ఖులు కాదు. మన దేశానికి కావాల్సింది దేశ జెండాను రెపరెపలాడించిన ఒక అబ్దుల్ కలాం, ఒక మహమ్మద్ అజారుద్దీన్, ఒక సానియా మిర్జా లాంటి ఎంతో గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తులు ఇదే మతం నుంచి వచ్చారు. మన భారతదేశం హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి అంటూ అందరూ కలిసి ఉండే ఒక భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి దేశం. అన్ని మతాల ప్రజలు కలిసి ఉండాలి అంటే, ఈ భారతదేశం ఎప్పటికీ ఇలాగే వర్ధిల్లాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా తమ మతాన్ని గౌరవించుకోవడము, తమ మతాన్ని ఎంత ప్రేమించినా కూడా ఎదుటి మతాన్ని గౌరవించడము, తమ మతం చెప్పే నిజమైన విషయాల్ని అర్థం చేసుకోవడము, శాంతి మాత్రమే దేశ భద్రతకు, దేశ అభివృద్ధికి మూలమని నమ్మడము ముఖ్యం. ఏ ఒక్క మతం కూడా మత జాడ్యంతో, మూర్ఖత్వంతో ముందుకు వెళ్ళి తమ మతమే గొప్పదన్నా, మిగతా మతాల పట్ల సహనం చూపించకపోయినా, అసహనంతో ప్రవర్తించినా కూడా దేశంలో హింసాత్మక సంఘటనలు పెరిగే అవకాశం ఉంది. ఒక మతం ముందడిగేస్తే మరో మతం తమ్ము గొప్ప వాళ్ళమంటూ వాళ్ళు ముందడిగేసే అవకాశం ఉంది. ఇవన్నీ కాకుండా ఎప్పటిలాగే హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి అందరూ కలిసి ఉండాలి, భారతదేశం ఇలాగే వర్ధిల్లాలి అంటే మనందరం కూడా మన మతం పట్ల ప్రేమను, ఎదుటి మతం పట్ల గౌరవాన్ని, దేశ భద్రత పట్ల ఆలోచనను కలిగి ఉండాలి. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇస్లాం మత పెద్దలు కానీ, ఇస్లాంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ కానీ వారి వారి మతంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఎందుకు జరుగుతున్నాయి వాటి పట్ల ఒక ఆలోచనను తప్పకుండా చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.